Pushpa 2 తర్వాత allu arjun చేయబోయే సినిమా గురించి చాలా రోజులుగా వార్తలు వినిపిస్తూ వచ్చాయి. మొదట ఈ సినిమా త్రివిక్రమ్ దర్శకత్వంలో ఉంటుందనే టాక్ వచ్చింది. కానీ ఇటీవల విడుదల చేసిన అధికారిక ప్రకటనతో ఈ ప్రాజెక్ట్ ను తమిళ దర్శకుడు అట్లీ డైరెక్ట్ చేయనున్నట్లు స్పష్టమైంది. ఇప్పటి వరకు అట్లీ చేసిన ప్రతి సినిమా భారీ విజయం సాధించడంతో ఆయనతో allu arjun సినిమా అంటే అభిమానులు, ఇండస్ట్రీ వర్గాల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమాను అంతర్జాతీయ స్థాయిలో రూపొందించబోతున్నట్లు ప్రకటించారు. దాంతో allu arjun ఇమేజ్ కు తగ్గట్టు స్టార్ హీరోయిన్లు తీసుకోవాలని బృందం ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే ఈ సినిమాలో allu arjun తొలిసారి 3 పాత్రలు చేయనున్నాడని వార్తలు వస్తున్నాయి. అంటే సినిమాకి ముగ్గురు హీరోయిన్స్ ఉండే అవకాశం ఉంది. అందుకే ఎవరు నటిస్తారో అనేది సినీ వర్గాల్లో ఆసక్తిగా మారింది. మొదట ప్రియాంక చోప్రా పేరు వినిపించింది. కానీ కొద్ది రోజుల్లోనే ఆమె ఈ ప్రాజెక్టులో లేరని స్పష్టమైంది. తర్వాత జాన్వీ కపూర్ మరియు దిశా పటాని పేర్లు తెరపైకి వచ్చాయి. వీరిద్దరిని సినిమాలో తీసుకునే అవకాశం ఉందని టీం చర్చలు జరుపుతోందని సమాచారం. అట్లీ తన గత సినిమాలో నయనతార, సమంత, కాజల్ లాంటి స్టార్ హీరోయిన్లతో పనిచేశారు. అలాంటి డైరెక్టర్ కావడంతో ఈ సినిమాకి కూడా స్టార్ ఇమేజ్ ఉన్న హీరోయిన్లు తీసుకునే అవకాశం ఉంది. allu arjun ఇప్పటికే పుష్ప చిత్రంలో రష్మికతో కలిసి పనిచేసి మంచి స్పందన తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఈ కొత్త సినిమాతో మరింతగా పాన్ ఇండియా మార్కెట్ ను టార్గెట్ చేయాలని చూస్తున్నాడు. ఈ సినిమా అధికారికంగా సెట్స్ మీదకు వెళ్లే ముందు హీరోయిన్ల ఎంపికపై క్లారిటీ ఇవ్వనున్నారు. మొత్తం మీద allu arjun Atlee cinema combination cinema ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా అని ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా allu arjun కెరియర్ లో మరో మైలురాయిగా నిలవడం ఖాయమని సినీ వర్గాల talk.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.